అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 60వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీల్ జుట్టులోకి వేలను పోనిచ్చి గట్టిగా అదుముకుంది నైనా. కిందకు జారిన నీల్ కొంగును తప్పించి తెల్లటి నాభిని చూసి ముద్దులు పెడుతూ పంటితో లాగుతాడు. ఆ నొప్పిరా రావణ్ అని నైనా అంటే, చాలా రోజుల తర్వాత నైనా నుండి వచ్చిన రావణ్ అన్న పేరుకు సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ I like it Naina అని వంపు మీద లవ్ బైట్స్ ఉంచి తన షర్ట్ని దూరం చేశాడు. అతని నుండి క్షణ దూరం కూడా భరించలేని నైనా ఛాతీ మీద స్టిచెస్ని తడుముతూ పైకి లేచి నీల్ ఛాతీ మీద ముద్దులు పెడుతూ నీల్ను హత్తుకుంది Naina. I can't control it Naina అని తనలో అంతకంతకు పెరుగుతున్న కోరికలకు కళ్ళెం వేయలేక అన్నాడు నీల్. నాకు కూడా ఈ దూరం నచ్చట్లేదు. నీలో నేను కరిగిపోవాలి నీల్. మన మధ్య గాలి దూరినా నాకు కోపం వచ్చేస్తుందని నీల్ మెడ చుట్టూ చేతులు బిగించింది నైనా. వీపుని చుట్టుకొని నైనా బెల్లం ముక్క లాంటి గడ్డం మీద చిరుముద్దును అద్ది బ్లౌజ్కున్న థ్రెడ్స్ లాగేశాడు. హుక్స్ లేకుండా ఓన్లీ థ్రెడ్స్ సపోర్ట్తో ఉన్న ఆ బ్లౌజ్ గుండెల దగ్గర స్వేచ్ఛనిస్తూ భుజాల మీదుగా జారిపోయింది. నగ్నంగా ఉన్న వీపుని నీల్ చేతులు తడుముతుంటే నయన కళ్ళు మైమరుపుగా మూసేసింది. ఆమెను చుట్టుకునే బెడ్ మీదకు వాలిన నీల్ ఎద మీద ముద్దులు పెడుతూ ఎర్రగా మార్చేసిన అతను are you sure అని అంటూ మత్తుగా అడిగాడు ఆమెను. నీల్ కళ్ళలోకి చూస్తూ అని నవ్వింది నైనా. బాగా ఆలోచించుకో బేబీ డాల్, మధ్యలో మళ్ళీ ఏడ్చినా అస్సలు ఆగనని నీల్ అన్నాడు. భయపెట్టకు స్వామి, నాకు జెంటిల్ టచ్ కావాలని ముద్దుగా అడుగుతుంది నైనా. నాకు అలవాట్లేనిదే సున్నితత్వం, కష్టం బేబీ అని నైనా మనసులో గుబులు రేపి ఆమెను అల్లుకుపోయాడు నీల్. ముద్దుగా ఉన్న పాదాలను ముద్దాడి కాలి పిక్కలను తడుముతూ మిగిలిన వస్త్రాలను ఆమె నుండి దూరం చేసిన నీల్ నయనం చూస్తూ ఆమెలో ప్రవేశిస్తాడు. కళ్ళు బిగించిన పెదవులు బిగపట్టిన నయన నీల్ వీపు మీద గోర్లను దింపితే నయన భయాన్ని అంచనా వేస్తూ ఇద్దరి పెదవుల్ని ఒకటి చేశాడు నీల్. మనసులోని ప్రేమనంతా తెలిపేలా ముద్దాడిన నీల్ గంట తర్వాత అతని అలిసి కళ్ళు మూతలు పడుతున్న నయననే చూస్తాడు. నవ్వుకొని పక్కన పడుకొని ఆమెని తన మీదకు తెచ్చుకున్నాడు నీల్. రావణ్ అని ముద్దుగా కసురుకొని స్పర్శ తెలియని బాడీతో నీల్ గుండె చప్పుడు వింటూ నిద్రలోకి జారుకుంది. పక్కన క్రెడిల్లో నిద్రపోతూ ఉన్న కూతుర్ని చూసి నయనను గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు నీల్. మార్నింగ్ కూతురు కోసం త్వరగా లేచిన నీల్ నయనను చూస్తాడు. అస్సలు సోయలేకుండా డీప్ స్లీప్లో ఉంది నయన. లేచాక దీని ఏడుపు చూడాలని అనుకుంటూ నవ్వుకొని బ్లాంకెట్ని నయన కప్పేసి కింద పడున్న ట్రాక్ని వేసుకొని పాపను తీసుకొని కిందకు నడిచాడు నీల్. ఆకలిగా ఉందా బంగారం అని నీల్ అడిగితే నయన కోసం కళ్ళతోనే వెతుకుతుంది పాప. మమ్మీ నిద్రపోతోంది కమ్ అని అంటూ పాలు తాగించి బయటికి గార్డెన్లోకి నడిచాడు Neel. Asif good morning sir అని ఫ్రెష్గా ఎదురొస్తే, ఏంటి పొద్దున్నే హీరో గెటప్ వేశావు, మూవీస్ ట్రై చేస్తున్నావా ఆసిఫ్, హెల్ప్ చేయనా అని అడిగాడు నీల్. బాయ్, నాకు యాక్షన్ మూవీస్ అంటేనే ఇష్టం.
అందులోనూ మీ యాక్షన్ అంటే పిచ్చి, మీకు బోలెడు ఫ్యాన్స్ ఉన్నారు బాయ్ అని పాపనెత్తుకుని కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళిన ఆసిఫ్ ఆడిస్తూ ఉంటే పాపను చూసి మిగతా గార్డ్స్ కూడా వస్తారు. ఆసిఫ్ దోపుకున్న గన్ను చూసి కావాలని లాగుతుంది బుజ్జిది. ఆసిఫ్ బాయ్ చూసారా అని నాయక్ అంటే నవ్విన ఆసిఫ్ షేర్కా బేటీ కదా, షేర్నే అవుతుంది నాయక్ అని నీల్ జిరాక్స్ కాపీలా ఉన్న పాపకు ముద్దు పెట్టుకొని అంటాడు ఆసిఫ్. బిజినెస్ ఫోన్ కాల్స్ మాట్లాడి పాపనెత్తుకుని నీల్ బెడ్రూమ్ కదిలాడు. ఇంకా ముడుచుకొని పడుకుంది నైనా. డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి కూతురికి స్నానం చేయించి ప్రిన్సెస్ లాగా రెడీ చేసి తను కూడా ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయ్యి కిందకు వెళ్ళి పాపకు తినిపించి ఆసిఫ్కు ఇచ్చి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ తీసుకొని బెడ్రూమ్కి నడిచాడు నీల్. నయన గెటప్ అని నీల్ పిలిస్తే కళ్ళు తెరిచిన నయన ఒంట్లో లేని ఓపికకు కష్టంగా కళ్ళు తెరిచి బెడ్ ఎక్కు ఆనుకుంది. చింపిరిగా ఉన్న జుట్టు, రాత్రి పూసుకున్న లిప్స్టిక్ బుగ్గలకు నెక్కు అంటుకునుంటే నవ్వును ఆపుకుంటున్న అతన్ని చూసి కుషన్ తీసుకుని విసిరేసి రావణ్ చంపేస్తావారా నన్ను అని అరుస్తుంది నైనా. నేనేం చేశాను బేబీ డాల్, నువ్వే కదా నైట్ నడుము కనిపించేలా చీర కట్టావు, ఇంకేవో కనిపించేలా బ్లౌజ్ వేసి రెడ్ లిప్స్టిక్ రాసుకుని మరీ నన్ను రెచ్చగొట్టి ఇప్పుడు నన్ను బ్లేమ్ చేయడం not fair అని కూల్గా అన్నాడు నీల్. నీల్ వైపే కోపంగా చూసిన నైనా, నేను మన మధ్య దూరం పోవాలని నువ్వు డిస్టర్బ్ అవ్వాలని అలా చేశాను, దానికే నన్ను ఇలా బెడ్కు అంకితం చెయ్యాలా అని అరుస్తుంది నైనా. నేను కూడా దూరం తరిమేయాలని నైట్ నీ మీద బాగా ప్రేమను చూపించాను, అయినా లవ్ను చూపించినా తీసుకోవడం రాదే నీకు అని విసుగ్గా మొహం పెట్టి అన్నాడు నీల్. నైనా కోపంగా చూసి బ్లాంకెట్ని పట్టుకుని లేస్తుంది. బెడ్ దిగిన ఆమెకు అడుగులు పడటానికి కూడా శక్తి లేకపోతే నీల్ వైపు ఉరిమి చూసింది నైనా. కింద పెదవి మీద వేలు ఉంచుకొని చూస్తూ నవ్వుని ఆపుకున్న నీల్ ఆమె దగ్గరికి నడిచి నయనను రెండు చేతుల్లోకి తీసుకొని వాష్ రూమ్లో ఎత్తుకుని వెళ్ళి నీల్ బ్లాంకెట్ ఎడ్జ్ని పట్టుకుంటే నయన కళ్ళు బాతుగుడ్లంతా పెద్దవి చేసి నీ మీద నాకు నమ్మకం లేదు పో అని అంటూ బయటికి నెట్టేస్తుంది. మొగుణ్ణి అనుమానిస్తే కళ్ళు పోతాయని మీ అప్ప నేర్పలేదా నీకు అని అన్నాడు నీల్ డోర్ దగ్గర నిలబడి. ఎప్పుడూ మా అప్పను అనడమే నీ పని, అయినా గుణపం లాంటి అల్లుడు వస్తాడని ఆయన ఏమైనా కలకన్నారా అని డోర్ వేసుకున్న నయన బ్లాంకెట్ జార్చి ఒంటి మీద లవ్ బైట్స్ను చూసుకుంటుంది. నీల్ నవ్వుకుంటూ కూతురు దగ్గరికి నడిచాడు. హాట్ వాటర్ షవర్ ఆన్ చేసిన ఆమెకు వెచ్చని నీరు ఒంటిని తడుముతూ ఉంటే రిలాక్స్డ్గా అనిపించి అర్ధగంట తర్వాత టవల్ చుట్టుకొని వస్తుంది నయన. బాల్కనీలో నీల్ కూతుర్ని ఆడిపిస్తూ కనిపిస్తే నైట్ అంతా నన్ను కొరుక్కు తిని కూతుర్ని మాత్రం ఎలా ప్రేమగా ముద్దాడుతున్నాడో రావణ్ అని తిట్టుకొని వార్డ్రోబ్ ఓపెన్ చేసి పీచ్ కలర్ చీరను బయటకు తీసింది నయన. నయన సనుగుళ్ళు విన్న నీల్ కూతుర్ని ఫ్లోర్ రగ్ మీదకి వదిలి హెల్ప్ చేయనా బేబీ డాల్ అని క్యూట్గా అడుగుతాడు నీల్. అక్కర్లేదని నయన వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపిన నీల్, ఏంటే నీ బాధ, ముట్టుకుంటే కందిపోయేలా పెరిగింది నువ్వు, పెళ్ళయ్యి సంవత్సరం దాటుతున్నా కూడా మొగుణ్ణి భరించడం కూడా నీకు ఇంకా రాలేదని తను ముఖం చిట్లిస్తాడు నీల్. నీల్ వైపు కోపంగా చూసి నీ పర్సనాలిటీను చూసుకో ఒకసారి నువ్వు, నా కష్టం తెలుస్తుందని డ్రెస్సింగ్ రూమ్లోకి దూరిన నైనా చీరను కట్టుకుని వస్తే నీల్ బ్రేక్ఫాస్ట్ని తీసుకుని వస్తాడు ఆమె దగ్గరికి. నాకొద్దని కూతురి దగ్గరకు ముందుకు వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, పాపకు ఇప్పుడు నీ అవసరం లేదులే కానీ ఇలా రా అని ఒడిలో కూర్చోపెట్టుకుని తనే తినిపించి ఆమెతో కూడా తినిపించుకుంటాడు నీల్. ఫుల్గా నీల్ చేత తినిపించుకున్న నయన పాపను తీసుకుని బెడ్ మీద బాసిపట్టు వేసుకుని కూర్చొని చీర చాటున కూతుర్ని దాచేసి పాలిన్లను అందిస్తే నీల్ నయనను చూసి నవ్వుకుంటూ ఆమె ఒడిలో తలపెట్టుకుని గుండెల మీదున్న కూతురి చిట్టి పాదాల్ని ముద్దాడి నయనను చూస్తాడు నీల్. ఏంటలా చూస్తున్నావని అడుగుతుంది నయన. ఏమో చూడాలనిపిస్తోందని చెప్పిన నీల్ ఇంకా పాత నయనలా పూర్తిగా మారని ఆమె రూపాన్ని చూస్తూ బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేసేయ్ నయనా, పాప సాలిడ్స్తో పాటు మిల్క్ కూడా తాగుతోందని అన్నాడు నీల్. 1 year complete అయితే స్టాప్ చేసేస్తానని నీల్ జుట్టును చెరిపేస్తుంది నయన. నడుము చుట్టూ చేతులేసి హత్తుకున్నాడు నీల్. కూతురు పాలు తాగుతూనే నిద్రపోతే బెడ్ మీద పడుకోబెట్టి తన ఒడిలోనే కళ్ళు మూసుకున్న నీల్ తలను నిమురుతూ డాన్ సాబ్ అని ప్రేమగా పిలుస్తుంది నయన. అని మత్తుగా పలికాడు నీల్. బయటికి వెళ్ళలేదా అంటే డాన్ గారు ఎప్పుడు బిజీగా ఉంటారు కదా, అందుకే అడిగానని నయన అంటుంది. ఈవినింగ్ వరకు నీతోనే ఉండాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను బేబీ డాల్ అని అంటూ ఆమె నడుముని అరచేత్తో నొక్కుతాడు నీల్. అబ్బా అవి అసలు చేతులేనా అని అంటూ నీల్ చేతులను చూపిస్తుంది నయన. నయనను అలాగే వెనక్కి బెడ్ మీద వాల్చి ఆమె గుండెల మీద పడుకున్నాడు నీల్. ఓయ్ నీ బరువు నైటంతా మోశాను, ఇప్పుడు కూడానా, నా వల్ల కాదురా రావణ్ అని అంది నయన. అలవాటు చేసుకో బేబీ డాల్ అని నడుమును చుట్టుకొని కళ్ళు మూసుకున్నాడు నీల్. నీల్ జుట్టులోకి చేతులను జనిపి నిమురుతూ నీల్ చేతిని తీసుకుని తన చేతి వేళ్లతో పెనవేస్తుంది. అతని చేతిలో ఆమె చేతిని చూసుకున్న నయనకు సగం మాత్రమే తన చేయి ఉంటే నీల్ ఈ చేత్తో కొడితే నేను ఉంటానా అని అంటుంది నయన. కళ్ళు తెరిచిన తలెత్తి ఆమె మొహంలోకే చూసిన నీల్ అంత సరదాగా ఉందా కొట్టించుకోవడానికి అని అన్నాడు. ఊరికే అడిగాను, అయినా నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ లవ్ నేనే కదా, ఎందుకు కొడతావు నన్ను, బోలెడు ముద్దులు పెడతావని నవ్వుతుంది నయన. నవ్విన నీల్ కొంగును లాగేస్తూ ఉంటే నీల్ నాకు ఓపిక లేదని అంది టెన్షన్గా. ఏం చెయ్యన్లే అరవకు, పాప నిద్రలేస్తుందని ఆమె గుండెల మధ్యలో తల పెట్టుకుని పడుకుంటాడు నీల్. ఊపిరి పీల్చుకున్న నయన నీల్ పాపకు 9 months కదా, తలనీలాలు ఇవ్వాలి, నేమ్ సెరమనీ కూడా చెయ్యాలి, ఇంతకీ ఏ పేరు పెడదామని అనుకున్నావు అని అంటూ అడుగుతుంది నయన. కళ్ళు మూసుకున్న నీల్ సన్నగా నవ్వాడు. ఓ ఆల్రెడీ డిసైడ్ అయ్యావన్నమాట అని నీల్ నవ్వుని చూసి అడిగింది నయన. ఇంకా లేదు, నువ్వు చెప్పు అని అడిగాడు నీల్. అని ఆలోచించిన నయన, నువ్వు ఆల్రెడీ ఫిక్స్ అయ్యాక నేను చెప్పడం ఇంకెందుకు, నిజంగానే ఈ రోజంతా నీ టైం నాకేనా అని అడుగుతుంది నయన. తనని ఎంతలా మిస్ అవుతుందో నీల్ మనసుకు తెలిస్తే అని కౌగిలిని టైట్ చేస్తూ ఒడిలో పడుకున్న నీల్ అన్నాడు ముందుకు వంగి. నా బంగారు కొండరా నువ్వు అని నీల్ నుదుటి మీద ప్రేమగా ముద్దిస్తుంది నయన. నయన పిచ్చికి నవ్వుకున్న నీల్ నడుము గిల్లి ఆమె కళ్ళని అరచేత్తో మూసేశాడు. ఈవినింగ్ చీరలో రెడీ అయిన నయన నీల్ ముందు వాలింది. స్కై బ్లూ ఆర్గెన్జా చీరను సింగిల్ పళ్ళు మీద వదిలిన నయనను వియర్డ్గా చూసి, ఈ రోజు నడుము కనిపించకుండా కట్టావేంటి బేబీ డాల్, నైట్కు ఇంకా టైం ఉంది కదే అని అన్నాడు నీల్. మూతి ముడిచి నీల్ నీకెప్పుడు అదే ధ్యాస అని నయన అంటుంది. ముద్దుగా పెట్టిన లిప్స్ని చూసి ఒడిలోకి లాక్కున్న నీల్ don't provoke me Nayana అని అన్నాడు నీల్. నీల్ ఛాతీ మీద ఉన్న రోమాలను వేలుతో చుడుతూ నన్ను షాపింగ్కు తీసుకుని వెళ్ళవా అని ముద్దుగా అడుగుతుంది నయన. సడన్గా షాపింగ్ మీద గాలి మళ్ళిందేంటని నయన ముంగుర్లను సవరిస్తూ అడిగాడు నీల్. నీల్ ఒడిలో నుండి లేచి ఒక్కగానొక్క భార్యను పాపం నా బేబీ డాల్ అడక్కడక్క షాపింగ్కు తీసుకువెళ్ళమని ఫస్ట్ టైం అడిగింది, తీసుకుని వెళ్దామన్న సెన్స్ ఉందా అసలు నీకు? అయినా బాగానే సంపాదించావు కదా, ఏం చేసుకుంటావయ్యా? చారిటీలకు కోట్ల కోట్లు దానం చేయడానికి మనసొస్తుంది కానీ నాకు ఖర్చు పెట్టడానికి రాదు కదా అని ఏడుపు రాకపోయినా ముక్కు చిదుతూ బెడ్రూమ్కి నడిచింది నయన. నయన మాటలకు షాక్ తిన్న నీల్ ఉఫ్ అని నిట్టూర్పు విడిచి వెనకాలే వెళ్ళాడు నీల్. వార్డ్రోబ్లో పాప క్లాత్ సర్దుతూ కనిపిస్తోంది. వెనక నుండి హత్తుకున్నాడు నీల్. షాపింగ్ అన్నావు కదా పద అని జుట్టుని ముందుకు వేసి మెడ మీద చిట్టి చిట్టి ముద్దులు పెడుతూ అన్నాడు నీల్. ఊహూ అక్కర్లేదని నయన పెంకిగా అంటే ముందుకు తిప్పుకొని ముడిచిన పెదాలను చూస్తూ నేను క్యాషువల్గా అడిగాని, I mean నిన్ను చూసినప్పటి నుంచి నువ్వెప్పుడూ గిఫ్ట్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, బయటికి తీసుకెళ్ళమని కూడా అడగలేదు, అందుకే అలా అడిగానని అన్నాడు నీల్. ఎప్పుడూ ఒకేలా ఉంటామా, నాకు ఆశలు కోరికలు ఉండవా ఏంటి అని నైనా అంటే సరే మేడం ఇంకా దయచేయండని తనకు తెలియని సహనంతో అంటాడు నీల్. నైనా గుర్రుగా చూస్తే చెక్కిళ్లకు ముద్దులు పెట్టి వస్తావా లేదా చీరను లాగేయనా, అసలే మార్నింగ్ నుండి చాలా కంట్రోల్లో ఉన్నాను తెలుసా అని అన్నాడు నీల్. అమ్మో మళ్ళీ నన్ను నలిపేసే ప్రోగ్రాం పెట్టుకుంటాడేమోనని అనుకుంటూ రావన్ అని మనసులో అనుకున్న నైనా కూతుర్ని చంకలో వేసుకుని కిందకు నడిచింది. బెదిరిస్తే కానీ ఎవరూ దారికి రారని అనుకున్న నీల్ నైనా గది దాటి వెళ్ళగానే వెనక ప్యాంట్ పాకెట్లో గన్ దోపుకొని మొబైల్ తీసుకొని 2 కాల్స్ చేసి ఆసిఫ్ కార్ కీస్ అని అన్నాడు నీల్. ఆసిఫ్ నయనం చూసి నవ్వి కీస్ నీల్ చేతిలో ఉంచాడు ఆసిఫ్. డోర్ ఓపెన్ చేస్తే మహారాణిలా ఫీల్ అవుతూ కూర్చుంది నయన. షాపింగ్ అంటే బంగారమే అనుకున్న నీల్ ఒక మాల్ ముందు కారాపి కమ్ అని అంటూ పాపను తను తీసుకొని పిలిచాడు నీల్. నీల్ చేతిని పట్టుకుని లోపలికి నడిచింది నయన. మేనేజర్ ఎదురుగా వచ్చి సలాం భాయ్, మీరు రావడం ఎందుకు, కాల్ చేసుంటే సరిపోయేది కదా అని వినయంగా అన్నాడు అతను. అక్కర్లేదని నయనం తీసుకుని వెళ్ళి ఏం కావాలో తీసుకో అని పాపను తీసుకొని పక్కకు వెళ్ళిపోయాడు నీల్. ఇలా వదిలేసి వెళ్ళిపోతే ఏం తీసుకోవాలి అని సేల్స్ గర్ల్ అన్నీ పరిచి ముందు పెడితే నయనకు నచ్చినవి తీసుకుంటుంది. ఒక్క నిమిషం మేడం అని సేల్స్ గర్ల్ తను తీసుకున్నవి కాక నిండుగా బ్రైడల్ కలెక్షన్లో నుండి ఒక్కొక్కటి తీసి వేసి చివర్లో పాపిడి బిళ్ళ కూడా పెడుతుంది. నయన అందానికి సేల్స్ గర్ల్ కూడా పడిపోతే లుకింగ్ స్టన్నింగ్ మేడం అని అంటుంది కితాబిస్తూ. నీల్కు చూపించాలని ముందుకు వెళ్ళిన నయనను కూతురి కోసం బుజ్జి బ్రాస్లెట్ చూస్తూ ఉన్న నీల్ని చూసి నీల్ అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూశాడు నీల్. నడుముకి వడ్డానం, మెడలో నెక్ పీస్, లాంగ్ హారం, చెవులకి పెద్ద బుట్టలు, చేతికి బంగారు గాజులు, వంకీలు, పాపిడి బిళ్ళ అన్నింటికీ మించి నయన నవ్వు ఇంకాస్త ఆమె అందాన్ని పెంచుతున్నాయి. తమ పెళ్లి రోజు ఇలాగే పుత్తడి బొమ్మలా ఉన్న నయనను గుర్తు చేసుకున్నాడు నీల్. ఓయ్ బావున్నావా అని నీ నయన అడిగితే సన్నటి నవ్వుతో దగ్గరికొచ్చిన నీల్, మన మ్యారేజ్లో చూసినప్పట్లాగున్నావు, బ్యూటిఫుల్ అని నీల్ నవ్వుతూ అంటాడు. నవ్విన నయన ఇవి తీసుకోనా అని అడుగుతుంది దగ్గరికి లాక్కొని. నీకు నచ్చినవి తీసుకో, పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదని అన్నాడు నీల్. నైనా సో స్వీట్ నా రావణ్ అని నవ్వితే నీకు కాకపోతే విప్పడానికి నాకే కష్టం అని అంటాడు నీల్. నీల్ అని కసిరిన నైనా వాటిని తీసివేసి బిల్ వేయమని చెప్పి పాప కోసం చేతికున్న గాజులు కాక మరో ప్లెయిన్ గాజులు తీసుకుని నీల్ కోసం చూస్తుంది నైనా. తల్లి తండ్రి పెళ్లిలో వేసిన అదే బ్రాస్లెట్, మధు గారు పూజ చేయించి వేసిన రుద్రాక్ష ఉన్న గోల్డ్ చైన్ వేసుకున్న నీల్ను చూసి ఇంకేం తీసుకోవాలనుకోదు నైనా. కార్డ్ ద్వారా బిల్ పే చేసి నయనం తీసుకొని రిటర్న్ అవుతాడు నీల్. ఈసారి కార్ ఒక పెద్ద మాల్ ముందు ఆగితే నయన ఓపిక లేదు రావణ్, నువ్వే తీసుకో అని అంటూ కార్ దిగదు. సరే ఇక్కడే ఉండని అంటూ లోపలికి వెళ్తాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల ఈ సంతోషాన్ని చూసి ఎవరైనా కుళ్ళుకుంటారా? అసలు రషీద్ ఏం చేయబోతున్నాడు? మరి రషీద్ నుంచి ఈసారి తన ఫ్యామిలీని నీల్ ఎలా కాపాడుకోబోతున్నాడు? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.